నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం అండి దివ్య విశ్వ స్వరూపులందరికీ కూడాను దివ్య ఆశిషులు మామూలుగా శనేశ్వరుడు అనగానే అందరూ భయపడుతూ ఉంటారు చాలామందికి ఏలినాటి శని అని అష్టమ శని అని అర్ధాష్టమ శని అని చెప్పి ఒక్కొక్కటి కొన్ని కొన్ని సంవత్సరాల పాటు వాళ్ళ జాతక రీత్యా వాళ్ళ పైన ప్రభావం ఉంటుందని అంటూ ఉంటారు మరి శనేశ్వరుడికి సంబంధించిన ఒక రోజు అంటే ఆ ఆయనకు ఆయన జన్మించిన తిది త్రయోదశి అని చెప్పి శనివారం ఆయనకు సంబంధించిన రోజుగా ఇలా మాట్లాడుకుంటూ ఉంటూ ఉంటాము అయితే ఇప్పుడు ఈ చైత్రమాసంలో వచ్చే శని త్రయోదశి రోజున ఇలా ఎలినాటి శని ద్వారా కానీ మిగతా వాటి ద్వారా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఏదైనా చేసుకొని దాని నుంచి బయటపడే అవకాశం ఉందా అంటే కొద్దో గొప్ప మొత్తం బయటపడకపోయినా దాని ప్రభావం అవకాశం కలుగుతుంది సందేహం లేదు వారి శని భగవాను యొక్క కృప కరుణ కటాక్షాలు కలుగుతాయి చేసుకునే వాళ్ళని బట్టి న్ అని ఇంగ్లీష్లో అంటాము శని గురించి కూడా కొంత మనం తెలుసుకుంటే కొంచెం బాగుంటుంది శనిశ్వరుడు నిజంగా చాలా గొప్ప దేవుడు ఎలా ఆయన గమనమే స్లో పదిహేడేళ్ళు సగం ఏలనాటి శని ఇలాంటివి ఏదున్నా ఇందిరాగాంధీ గారు శని మహర్దశలో రాజ్యం వెళ్ళింది పదిహేడేళ్ళు ఆఫ్ ఇండియా తల్లి అంటే ఆవిడకి మంచి జరిగింది కదా కాంబినేషన్స్ ఉంటాయి అది వేరే విషయాలు శని మంచి చేసే దేవుడు అని ఎందుకు అంటున్నాను అంటే భయపడకుండా ఉండడం కోసం ఒకటి రెండోది అర్థం చేసుకోవాలి శనేశ్వరుడు యొక్క గమనం నడక నెమ్మది వేరే ప్లానెట్స్తో కంపేర్ చేస్తే తర్వాత రియలైజేషన్ ఇచ్చేటువంటి శనిదేవుడు ఓకే ప్రతిదీ మనకు అర్థం అవడానికి మనకి తెలుసుకోవడానికి టైం ఇస్తాడు రియలైజేషన్ అంటున్నా అందుకే శని మరి ఏదో ఒక టైంలో మనకి వారి అనుగ్రహం ఉండాలి శని పట్టడం కాదు ఇక్కడ అర్థం శని యొక్క కృప మనకు వల్ల రియలైజేషన్ వస్తుంది అంటే కృప అంటే ఆయన దయ ఎటువంటి సందర్భాల్లో ఆయన శని వచ్చిందంటే భయపడుతూ ఉంటాం జాగ్రత్తగా ఉంటాం అమ్మో నాకు శని వచ్చాడు రెండున్నర ఏవో ఏడు ఏళ్ళు ఇవన్నీ భయపడుతూ ఉంటాడు భయపడాల్సిన అవసరం లేదు ఎందుకు అంత జాగ్రత్తగా నువ్వు ఉంటే ఇంకా బాగుపడతావు అని ఎందుకు తీసుకోరు నీకు నీకు ఇబ్బందిగా కలగడానికి వీలుందని చెప్పినప్పుడు ఆ ఇబ్బందిని దూరం చేసుకోవడానికి మనిషి ప్లాన్ చేస్తాడు కదా ఖచ్చితంగా చేస్తారు మరి శనీశ్వరుడు గొప్పవాడు మంచివాడు ఎవరికి చెడు చెయ్యడు రిలీజేషన్ ఇస్తాడు అంటే ఆ ప్రభావం ఉన్న ఏడు సంవత్సరాలు కూడా మనకు మీరు జాగ్రత్తగా ఉండాలి జాగ్రత్తగా ఏవే పనులు ఎవరు అసలు ఇరవై నాలుగు గంటలు జాగ్రత్తగా ఉండాలి మంచిదే నిద్రపోయినప్పుడు తప్ప ఎందుకంటే ఎవరు ఏం చేస్తారో ఎవరు ఎవరితో ఏం చెడు జరుగుతుందో అనేటువంటి ఉంటే గ్రహ ప్రభావాలు ఉంటాయి అది లేదని నేను అండలేదు శని ప్రభావం కూడా ఉన్నా రాళ్లతో తగిలే దెబ్బలు పువ్వులతో తగిలేట్టుగా ఆయన యొక్క కృప ఉండి ఆయన శని పూజలు శని అభిషేకాలు ఇవన్నీ ఉపయోగపడతాయి ఓకే అంటే ఈ ప్రభావం ఉన్న వాళ్ళు తరచుగా శని ఆరాధించింది కూడాను ఇంకొక చక్కటి విషయం ఈ సందర్భంలో చెప్పడానికి మీ ద్వారా అవకాశం ప్రజలకి వచ్చింది ఇప్పుడు శనేశ్వరుడికి పూజ చేసేటప్పుడు ఎవరెవరు వచ్చి చేస్తూ ఉంటారు అవునండి కడతారు నూనె పోస్తారు అసలు ఇవన్నీ చేస్తారు ఒకరు చేశాక మొత్తం క్లీన్ అయ్యి శుభ్రం అయిపోయి ఇంత ఆయిల్ లేకుండా డ్రై అయిపోయే పరిస్థితిలో శుభ్రంగా తుడిచేసిన తర్వాత శుద్ధి కార్యక్రమం కూడా ఉంటుంది ఆ తర్వాత మళ్ళీ వేరే వాళ్ళు చేయాలి ఇప్పుడు గుళ్ళల్లో చాలా మంది నేను చూసి అప్పుడప్పుడు బాధ అనిపిస్తుంది ఈ అబ్బాయి పోస్తాడు అమ్మాయి పోస్తాడు ఇంకో కొర్రాడు పోస్తాడు పెద్ద ఆయన పోస్తాడు ఒకే విగ్రహం మీద చూడండి అది అది మరి మీరు పోసింది ఫలితం ఫస్ట్ వస్తుందా ఇంకో అమ్మాయి అబ్బాయి పోసింది అందరూ టైం లేదు ఎవరికి గబగబా అందరూ నాలుగు చోట్ల నుంచి నాలుగు చేతులతో పోస్తారు పోయకూడదు అలా అంటే ఇప్పుడు క్లీన్ చేసే ప్రాసెస్ కూడా శుద్ధి చేసేది ఇప్పుడు నేను ఆయిల్ తీసుకొచ్చి పోషణ నేనే నీళ్లు పోసి మళ్ళీ క్లీన్ చేసి వెళ్ళాలా మీరైనా అక్కడ ఉండే తండ్రి ఎవరైనా సరే లేకపోతే వేరే వాళ్ళకి అర్హత రాదు కదా పబ్లిక్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇవంతా క్లీన్ చేయటం అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఎక్కడ తక్కువగా ఉంటారో అక్కడికి వెళ్ళిపోవాలి ఓకే మరి మీరే చెప్పండి అమ్మా గుంపు ఇంతమంది వచ్చేస్తే ఆ స్వామికి కూడా అంత ఇబ్బంది పెట్టడం పద్ధతి కాదు కదా మంత్రాలు చదివేవాడికి కానీ అభిషేకం చేసేవాడికి కానీ ఏదైనా కూడా ఎలా అవుతుంది మీరు సత్యం ఆలోచించండి చూడండి ఎక్కడ నగుళ్ళు పక్క అందరూ వచ్చి పోసేస్తూ ఉంటూ ఉంటారు అవునండి ఎంతో అంతో ఎంతో పోస్తారు గుడ్డలు గడి మరి అవును అది ఆ ప్రాసెస్ చెయ్యండి మంచిది కానీ ఒకరికి ఒకరి సంబంధం లేకుండా అక్కడ క్లీన్ ప్రాసెస్ అవన్నీ చేసి ఆ భవంతుడు పూర్తి కృప పొందండి అయితే లేట్ అవుతుంది అంతేగా మరి ఆ రోజు అంత ఫిక్స్ చేసినప్పుడు త్రయోదశి అన్నప్పుడు శని త్రయోదశి అప్పుడు ఆయన కృప కావాలి అన్నప్పుడు మరి ఆయన సంతోష పెట్టాలి ఆయనకి ఏమేం కావాలి అన్ని సమర్పించాలి కదా మరి చెయ్యాలి తప్పదు ఇక అందరూ కలిసి చేస్తే ఇక ఫలితాలు కూడా అలాగే ఉంటాయి మరి నేను చెప్పక్కర్లా అంటే ఫలితాలు రాకపోవడానికి కారణం మీరే చెప్పండి మరి ఒక బుడ్డాడికి ఒక్కొక్క ముద్ద పెడతాం అమ్మమ్మ నాన్నమ్మ తండ్రి పిన్ని అందరూ ఒకే ఒక ముద్ద ఒకేసారి ఎలా పెడతారమ్మా పోల్చడం కాదు ప్రాక్టికాలిటీ చెప్తున్నారు ఒక్కొక్కరు పెట్టండి ఏం కాదు అలాగే ఒక్కొక్కరు పూజ చేసుకోండి కానీ చేసుకున్నప్పుడు శుభ మొత్తం అయితేనే ఇది అవుతుంది లేకపోతే అది ఒకరికొకరికి ఇబ్బందులు కూడా కలుగుతాయి ఎందుకంటే వారు చేసిపోయింది శుభ్రం లేకుండా మళ్ళీ మీరు చేస్తే అవును అది కాంటాక్ట్స్ అవుతాయి సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి అర్థం ఉంటుంది దాంట్లో అదేమిటంటే మరి అందరూ తెలియాలని ఇంత క్లియర్గా చెప్పడం జరిగింది అది ఫలితం తప్పకుండా వస్తుంది చేసుకోవచ్చు రోజు కూడా అభిషేకం చేసుకోవచ్చు మాస శివరాత్రి వచ్చేటువంటిది ఎలాగైతే చేసుకుంటున్నామో అలాగే శనేశ్వరుడికి మనం ఎవరికి ఏదైనా చేయదలుచుకుంటే చేసుకోవచ్చు మంత్రం చదువుకోవచ్చు చెయ్యొచ్చు ఆయన కృప్ పొందొచ్చు ఆయన అనుగ్రహం తప్పకుండా ఇప్పుడు ఉంటుందమ్మా ఆయన దయ ఉంటుంది మన మీద ఆయన ఒక్కటే మనకి ఏదైనా ఏ ఎఫెక్ట్ అయినా స్లోగా చేస్తాడు ఇమీడియట్ గా చేయడు ఇమీడియట్ గా మిమ్మల్ని మీకు చెడు చేయడమ్మా వేరేవన్నీ ఇమీడియట్ గా కొన్ని అయ్యే గ్రహాలు ఫోర్స్ ఉంటాయి స్లో నిజమైన మంచి దేవుడు అంటే మంచి చెడుగానే జరుగుతుంది స్లోగానే జరుగుతుంది చెడు అయినా స్లోగానే జరుగుతుంది ప్రభావం అనేది స్లోగానే ఉంటుంది ప్రభావం స్లోగా ఉంటే మీకు మంచిది కదా తొందరగా అయితే కష్టం కదమ్మా అంటే ఈలోపు మనం ఏదో ఒక నిర్ణయం తీసుకుని అందుకే మాట్లాడారు ఏదన్నా జరగబోతోంది కరెక్ట్గా ఆలోచించాలంటే టైం కావాలి సెకండ్లో నువ్వు చేయమంటే ఎట్లా చేస్తాం ఏదో బెడ్ మీద పడుకుని డాక్టర్స్ అంటారు అమీడియట్ ఆపరేషన్ అన్నట్టు కాదు కదా సజెషన్ తీసుకోవడానికి కొంత డబ్బు చూసుకోవాలి అవసరం అవసరం అది అయితే ప్రత్యేకించి ఆ రోజున మనం చేయాల్సింది నవగ్రహాల ప్రదక్షిణలు ముందు శనీ సంబంధించింది విశేషంగా వారికి ఎవరెవరికి విధంగా ఇస్తాము నువ్వులు సంబంధించిన తైలాభిషేకాలు ఇవన్నీ చేస్తే చాలా మంచిది ఇప్పుడు పూర్తిగా తడవాలి కూడా విగ్రహం ఓకే అది ఇంకొక పాయింట్ మొత్తం ఎక్కడ తడవకుండా మొత్తం కంప్లీట్గా డిప్పు లాగా అనుకో తగిస్తే అప్పుడు ఆ స్వామికి అది పద్ధతి ఏదో వేసామంటే ఒక స్పూన్ వేయడం అలా కాదమ్మా ఒక గిన్నెలో బుడ్డు గిన్నెలో అంత పెద్ద విగ్రహానికి బుడ్డు గిన్నె ఎక్కడ సరిపోతుంది మొత్తం వేయాలి బాగా మునిగిపోవాలి అందుకే ఇంగ్లీష్ పదం వాడాను మునకెయ్యాలి ఆ స్వామిని అర్చించుకోవాలి అంత ప్రేమగా ఆరాధిస్తేనే ఆ స్వామి కృప చేస్తాడు ఫోర్స్ తగ్గిస్తాడు చెప్పేగా పువ్వులతో కొడతాడు మెత్తగా అప్పుడు మీకు కావాల్సింది పని అయిపోతుంది ఇప్పుడు ఈ నవగ్రహ ప్రదక్షిణ తర్వాత చాలా మంది ఫస్ట్ ఆలయంకి వెళ్ళగానే నవగ్రహ ప్రదక్షిణ చేసి కాళ్ళు కడుక్కున్న అనంతరం ప్రధాన ఆలయంలోకి వెళ్ళి దైవాన్ని దర్శించుకోవాలి కరెక్ట్ పద్ధతి అంటారా అంటే నిజానికి నవగ్రహ పూజ ఆ పూజక్షిణాలు సపరేట్ అది డిస్టెన్స్ లో ఉండేవి ఒకప్పుడు ఓకే ఇప్పుడు ఒకే ఆలయ ప్రాంగణంలో ప్రజెంట్ రన్నింగ్ లో ఉండే గాడ్స్ ఎవరైతే ఆ దేవుళ్ళని పెట్టేస్తున్నారు ట్రెండింగ్ ఇప్పుడు అంటే అనకూడదు ఇప్పుడు ఒక ఆలయం స్వామి అంటే స్వామి ఉండేవారు ఒకప్పుడు శివాలయం అంటే శివాలయమే ఉండేదమ్మా ఇప్పుడు మల్టిపుల్ అన్ని వచ్చేస్తున్నారు అంటే ఎవరికి ఏది కావాలో దండం పెట్టుకుని వెళ్ళిపోవడానికి వీలుగా కరెక్టే కానీ అది ఒక ప్రాంగణంలో అలా ఉండకూడదు అది మన పూర్వం గుళ్ళు చూడండి ఇప్పుడు లక్ష్మీనరస స్వామి టెంపుల్ ఉంది యాదగి రోడ్లో అక్కడ వేరే దేవుడు ఎవరున్నారు ఆయన పక్కన ఉండడు కదా లక్ష్మీనరసి స్వామి వారే ఉంటారు అక్కడ ఆంజనేయ ఆంజస్వామి ఉంటే స్వామికి సపరేట్ ఉంది యాదగి రోడ్లో సపరేట్గా విడిగా ఉంటుంది ప్రతి దేవుడికి సపరేషను ఆ ఆవరణ ఆ యొక్క ప్రహారీ గోడలు అన్నీ విడిగా ఉంటాయి అప్పుడు ఏమవుతుంది దానికి శక్తికి సంబంధించిన ఆ యొక్క నిర్ణీతమైనటువంటి ఆ యొక్క దాన్ని ఏమంటారంటే హద్దు శక్తికి ఉంటుంది ఇంకా గుళ్ళల్లో ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఇంకా గమనించాల్సింది కొంతమంది ఇరవై ఏడు పదకొండు ఇలా లెక్క పెడుతూ ఉంటారు దాని అర్థం ఇంకా లోతుగా చెప్తున్నా ఆ భూమిలో ప్రతిష్ట చేసినప్పుడు వెయ్యి అడుగులు వరకు ఆ యొక్క శక్తి తరంగాలు ప్రసరిస్తూ ఉంటాయి ఈ ప్ర ఈ ప్రదక్షిణ వాళ్ళ కింద పాదాలకు అవి తగులుతాయి ఆ శక్తి పుంజాలు అది ఎప్పుడు మనకు మంచి జరుగుతుందంటే నామం చేస్తూ ఆ భగవంతుడికి ఇష్టదైవాన్ని ప్రార్థన చేస్తూ ప్రదక్షిణ చేసిన వాడికి పుణ్యం ఎక్కువ వస్తుంది దీనికి మీకు ఎగ్జాంపుల్ మన వీజా వెంకటేశ్వర స్వామి హైదరాబాద్లో ఉన్నాడు అక్కడ చిలుకూరు చిలుకూరి బాలాజీ స్వామి ప్రదక్షిణలు వెయ్యి అవి లెక్కలు ఉన్నాయి బాలాజీ స్వామిని వెంకటేశ్వర స్వామిని తలుస్తూ వాళ్ళు చేస్తూ ఉంటారు ఆ శక్తిని ఎక్కువ పొందుతారు వాళ్ళకి ఎక్కువ మంచి జరుగుతుంది ప్రతి గుళ్ళోనూ ఆ దేవుడి యొక్క శక్తి ఉంటుందమ్మా సందేహం లేదు కానీ ఒకే దాంట్లో ఈ మధ్య చాలా చోట్ల అన్ని దేవుళ్ళు ఒకే చోట ఎవరు ఎక్కడికి పోకుండా సౌకర్యంగా ఉండొచ్చు కానీ మన పూర్వ పద్ధతుల్లో విడిగా ఉండేవి అదే కరెక్టు రావి చెట్టు తర్వాత మరి దాన్ని ఏమంటారు లక్ష్మి అమ్మవారికి సంబంధించిన వేప చెట్టు ఇవన్నీ చెట్టు ఇప్పుడు కొన్నిట్లో ఉండడం లేవు తులసి కోటలు ఉండేవి శివాలయం ఇవన్నీ విడివిడిగా ఉన్న దాంట్లో ఉండే విశేషాలు వేరే ఉంటాయి ప్రతిష్టలు కూడా ఉంటాయి స్వయం భూలు కూడా ఉంటాయి వాటి వాటిని ఇవన్నీ స్థలపురాన్ని తెలుసుకొని మనం దర్శనాలు చేసుకుంటే మంచి మంచిది ఓకే సంతోషం అమ్మ శుభంతు